మీకు మన గ్రామం కంటే బసవపురం మన గ్రామం కంటే దగ్గర భూములు చేస్తూ బసవపురంకి ఇప్పటికి డబ్బు రాలేదు. 150 కోట్లకు నేను మొన్న 30 లక్షలు మన గౌరవ ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు నేను ఉత్తమం మాట్లాడి 30 కోట్లు ఇప్పించడం, 150 కోట్లు ఇంకా రాలేదు. పాత
వెళ్ళి చాలాసేపు 45 మినిట్స్ చాలా డిస్కస్ చేసుకుంటూ ఒప్పించి మెప్పించి ఈ రేట్ రావడానికి దాదాపు 45 మినిట్స్ పట్టింది. చివరికి వెళ్ళిపోతుంటే కూడా, లేచి వెళ్ళబోతుంటే కూడా 24 lakhs final అయిపోయింది. దాన్ని మళ్ళీ 50,000 కోసం గడ్డం పట్టుకొని బతిలాడి దీనికి 24.5 lakhs final చేసి ఆయన కష్టపడ్డది ఎట్లా అనేది నాకు ఐడియా ఉంది. సో ఆ పరిస్థితులలో మనం టోటల్గా ఉన్నటువంటి ల్యాండ్లో మనది 263 ఎకరాలు పోతుంది. దాంట్లో మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక సాగునీటి ప్రాజెక్టు. సో దీనికి ఎక్కడ కూడా ఇంత రేట్ ఇచ్చిన పరిస్థితులు లేవు. గతంలో కూడా మీకు తెలుసు, కొండపోచమ్మ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, 6,50,000, 11
మీకు మన గ్రామం కంటే బసవపురం మన గ్రామం కంటే దగ్గర భూములు చేస్తూ బసవపురంకి ఇప్పటికి డబ్బు రాలేదు. 150 కోట్లకు నేను మొన్న 30 లక్షలు మన గౌరవ ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు నేను ఉత్తమం మాట్లాడి 30 కోట్లు ఇప్పించడం, 150 కోట్లు ఇంకా రాలేదు. పాత
వెళ్ళి చాలాసేపు 45 మినిట్స్ చాలా డిస్కస్ చేసుకుంటూ ఒప్పించి మెప్పించి ఈ రేట్ రావడానికి దాదాపు 45 మినిట్స్ పట్టింది. చివరికి వెళ్ళిపోతుంటే కూడా, లేచి వెళ్ళబోతుంటే కూడా 24 lakhs final అయిపోయింది. దాన్ని మళ్ళీ 50,000 కోసం గడ్డం పట్టుకొని బతిలాడి దీనికి 24.5 lakhs final చేసి ఆయన కష్టపడ్డది ఎట్లా అనేది నాకు ఐడియా ఉంది. సో ఆ పరిస్థితులలో మనం టోటల్గా ఉన్నటువంటి ల్యాండ్లో మనది 263 ఎకరాలు పోతుంది. దాంట్లో మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక సాగునీటి ప్రాజెక్టు. సో దీనికి ఎక్కడ కూడా ఇంత రేట్ ఇచ్చిన పరిస్థితులు లేవు. గతంలో కూడా మీకు తెలుసు, కొండపోచమ్మ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, 6,50,000, 11.